హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు పొందే బిజినెస్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే poultry farming అంటే ఏమిటి, అది ఎలా ప్రారంభించాలి, అలాగే ఇన్వెస్ట్మెంట్ అండ్ లాభ నష్టాల లెక్కలు, అలాగే హెచ్చరికలు అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీల గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు poultry farming అంటే ఏంటో తెలుసుకుందాం. చికెన్ లేదా కోడిగుడ్ల ఉత్పత్తి కోసం కోళ్ల పెంపకం చేయడం, అలాగే broiler meat production and layer egg production farming. Next తక్కువ స్థలంలో ఎక్కువ ఆదాయం పొందే వ్యవసాయ రంగం. అలాగే సాధారణంగా నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల్లో కోళ్ళు అమ్మడానికి సిద్ధమవుతాయి. ఇంకా చెప్పాలంటే మన భారతదేశంలో చికెన్ అండ్ కోడిగుడ్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. సో ఇది ఓవరాల్గా poultry farming అంటే. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పెట్టుబడి మరియు ఖర్చుల గురించి తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి కోళ్లతోటి poultry farm స్టార్ట్ చేసామనుకుందాం. ఈ poultry farm యొక్క లెక్కలు అనేవి క్రింది విధంగా ఉండవచ్చు దగ్గర దగ్గరగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వివరణ చూసుకుంటే కోళ్ళ పిల్లలు వెయ్యి ఇంటూ నలభై is equal to ధర వచ్చేసి నలభై వేలు. అలాగే కోళ్ళ షెడ్ నిర్మాణం ధర చూసుకుంటే లక్ష రూపాయలు. అలాగే మేత వెయ్యి కోళ్లకు నలభై ఐదు రోజులు ధర వచ్చేసి లక్ష యాభై వేలు. అలాగే మందులు అండ్ ట్రీట్మెంటు ధర వచ్చేసి ఇరవై వేలు. అలాగే కార్మిక ఖర్చులు ధర చూసుకుంటే ముప్పై వేలు. అలాగే నీటి మరియు విద్యుత్ ఖర్చులు ధర చూసుకుంటే పదిహేను వేలు. మొత్తం పెట్టుబడి చూసుకుంటే మూడు లక్షల యాభై ఐదు వేలు అవుతుంది. సో ఓవరాల్గా ఒక ఎకరా స్థలం ఉంటే పౌల్ట్రీ షెడ్స్ అనేవి ఏర్పాటు చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఆదాయాన్ని కాలిక్యులేట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాయిలర్ కోళ్ళ యొక్క లెక్కల గురించి తెలుసుకుందాం. వివరణ చూసుకుంటే బ్రాయిలర్ కోళ్ళ యొక్క అమ్మకం లెక్క చూసుకుంటే తొమ్మిది వందలు, ధర వచ్చేసి నూట యాభై రూపాయలు. సో ఓవరాల్గా మొత్తం చూసుకుంటే లక్ష ముప్పై ఐదు వేలు. నెక్స్ట్ తక్కువ కోళ్ళు చనిపోయిన రేటు టెన్ పర్సెంట్ అనుకుందాం, లెక్క చూసుకుంటే వంద. సో ఎలాగో చనిపోయిన కోళ్ళు లెక్కలోకి రావు కాబట్టి వాటిని అక్కడ మెన్షన్ చేయలేదు. సో ఓవరాల్గా మనకు మొత్తం ఆదాయం వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు. సో మొత్తం ఓవరాల్గా లాభం చూసుకుంటే ఒక బ్యాచ్కి నలభై ఐదు రోజుల్లో లక్ష ముప్పై ఐదు వేలు మైనస్ యాభై ఐదు వేలు ఖర్చులు తీసేసిన మనకు ఓవరాల్గా ఎనభై వేలు అనేది ప్రాఫిట్ అనేది వస్తుంది. అలాగే మనం ఒక్క సంవత్సరంలో ఆరు బ్యాచ్లు పెడితే కనుక మనకు లాభం వచ్చేసి నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల నుండి ఆరు లక్షల వరకు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు లేయర్ farming ఎగ్ ప్రొడక్షన్ గురించి తెలుసుకుందాం. లేయర్ కోళ్ళు రోజుకు ఎనభై నుంచి తొంభై శాతం వరకు గుడ్లు పెడతాయి. వెయ్యి కోళ్ళలో మనం ఎనభై పర్సెంట్ తీసుకున్న ఎనిమిది వందల గుడ్లు రోజుకి పెడతాయి. గుడ్డు ధర సగటు ఐదు రూపాయలు ఉంటే రోజుకి నాలుగు వేలు ఆదాయం అనేది వస్తుంది. దీనిని మనం నెలకి కంపేర్ చేసుకుంటే లక్ష ఇరవై వేలు ఆదాయం అనేది వస్తుంది. వెయ్యలు తీసేసిన తర్వాత మనకు నెలకు యాభై వేలు లాభం వరకు వస్తుంది. లేయర్ ఫార్మింగ్లో దీర్ఘకాలిక ఆదాయం అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా లేయర్ farming ఎగ్ ప్రొడక్షన్ అంటే. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మార్కెటింగ్ మరియు అమ్మకాలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. స్థానిక మార్కెట్లు అండ్ రిటైల్ షాపులకు అమ్మడం, అలాగే నెక్స్ట్ హోటళ్ళు, రెస్టారెంట్లు, ఫుడ్ కంపెనీలకు సర్వీస్ ప్రొవైడ్ చేయడం, అలాగే next super markets and grocery స్టోర్స్కి అమ్మడం, అలాగే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో డైరెక్ట్గా సేల్స్ చేయడం, నెక్స్ట్ హోల్సేల్ ట్రేడర్స్ అలాగే ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేయడం వంటివి ద్వారా మన అమ్మకాలు అనేవి పెరుగుతాయి. మనం ఈ poultry farming బిజినెస్లో బ్రాయిలర్ కోళ్లను బ్రోకర్ లేకుండా నేరుగా మార్కెట్లో అమ్మితే మనకు ఎక్కువ లాభం అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ప్రభుత్వ సబ్సిడీలు మరియు బ్యాంక్ లోన్స్ గురించి తెలుసుకుందాం. NABARD poultry farming loan twenty five percent నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీ అనేది వస్తుంది. నెక్స్ట్ పిఎం ముద్ర లోన్ పది లక్షల వరకు రుణం అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ యొక్క సపోర్ట్ అనేది మనకు ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా మనం మద్దతు పొందవచ్చు. సో వీటి గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే మీ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పౌల్ట్రీ ఫార్మింగ్కి సంబంధించిన హెచ్చరికలు మరియు సమస్యల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోల్స్ వ్యాధులకు గురికాకుండా టీకాలు వేయాలి. నెక్స్ట్ శుభ్రత అండ్ హైజీన్ పాటించాలి. అలాగే వాతావరణ మార్పుల ప్రభావం తగ్గించాలి. అలాగే నెక్స్ట్ ఫీడ్ ఖర్చులను తగ్గించడానికి స్థానిక మేత వాడాలి. అలాగే నాణ్యమైన కోళ్ళు మరియు మంచి బ్రాండెడ్ ఫీడ్ వాడాలి. సో ఓవరాల్గా poultry farm వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే సరైన మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. మీరు కూడా poultry farming స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీ సందేహాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్న లైక్ చేయండి. మరిన్ని లాభదాయకమైన బిజినెస్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక విలేజ్ బిజినెస్ ఐడియాతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.